మీ phone pay కానీ గూగుల్ పే కానీ పిన్ కొట్టారా ఇంకంతే, మీ అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ మాయం. ప్రూఫ్స్తో కావాలా? దగ్గరలో ఉన్న మీ ర్యాపిడో బాయ్ని కానీ ఓలా ఊబర్ బాయ్ని కానీ ఎవరినైనా పట్టుకొని వాళ్ళ ఎక్స్పీరియన్స్ అడగండి. రోజుకు ఒక వింత జరుగుతుంది, తెలిస్తే షాక్ అయిపోతారు. హాయ్ అండి, welcome to AnuViews. So ఇలాంటి స్కామ్లు పెద్ద పెద్ద చిన్న చిన్న అమౌంట్లు కానీ పెద్ద పెద్ద అమౌంట్లు కానీ మనకి రెగ్యులర్గా జరుగుతున్న స్కామ్ని న్యూస్ ఛానల్స్ వాళ్ళు ఎందుకు పెద్ద పెద్దగా పెద్ద పెద్ద హెడ్లైన్స్ వేసి ఎందుకు కవర్ చేయరో అర్థం కాదండి. సో వాళ్ళకి టీఆర్పీ రాదా లేకపోతే ఎందుకని? News channels main responsibility awareness తీసుకురావడమే కదా. సో ఓకే వదిలేయండి. అసలు ఈ మధ్యకాలంలో జరుగుతున్న అత్యంత ఘోరంగా చాలా ఎక్కువగా జరుగుతున్న scam ఏంటి అంటే phone pay జీపేల ద్వారా జరుగుతుందండి. సో దీనికి ఏమవుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఒక మెసేజ్ వస్తుంది. ఏంటంటే ఒక అన్నోన్ పర్సన్ నుంచి మన అకౌంట్లోకి కొంచెం డబ్బులు పడ్డాయి, ఎంతో కొంత డబ్బులు పడ్డాయని మెసేజ్ వస్తుంది. మెసేజ్ మనం చూసి వెంటనే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే 1 మినిట్ లోపే ఇదంతా జరిగిపోతుంది. వచ్చే లోపు మనకు ఒక వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ పంపిస్తారు, లేదంటే ముందు ఒక కాల్ చేస్తారు, లేదంటే వాట్సాప్ స్క్రీన్ షాట్ పంపిస్తారు, లేదంటే మెసేజెస్లోని కాంటాక్ట్లోకి వస్తారు. ఇమీడియట్గా వచ్చి బై మిస్టేక్ మేము వేరే నెంబర్ వాళ్ళకి డబ్బులు వేయవే, మీ నెంబర్కి డబ్బులు వేసేసామండి, సో ఆ డబ్బులు మాకు రిటర్న్ చేశారా ప్లీజ్, బై మిస్టేక్ వచ్చేసింది సారీ ప్లీజ్ అండి, మీకు ఒక లింక్ పంపించాము, ఆ లింక్ ద్వారా పంపించండి అని చెప్పి పెడతారు. సో మనం ఏమనుకుంటాం, ఎవరిమైనా సరే చాలా మనలో చాలా మంది కూడా జరుగుతూనే ఉంటుంది. ఏంటంటే బై మిస్టేక్ ఒక లాస్ట్లో ఒక నెంబర్ మిస్ అయిపోయి ఇంకో నెంబర్కి వేయడము, లేదంటే ఒక పేరు కాంటాక్ట్లో ఒక పేరు చూసుకొని ఇంకొక పేర్లు వేయడం, ఇలాంటి చాలా చేస్తుంటాం. సో అలాగేనే చేస్తారు కదా అని మనం ఏం చేస్తాం, ఫోన్పేలోకి వెళ్ళి ఒకసారి పడ్డాయి లేదా వీళ్ళు అబద్ధం చెప్తున్నారేమో ఓపెన్ చేద్దామని కూడా చూస్తాం, లేదంటే అసలు ఏంటి ట్రాన్స్ఫర్ చేయడానికన్నా సరే చూస్తాం కదా. సో ఎప్పుడైతే మనం phone pay దగ్గరికి వెళ్ళి పిన్ ఓపెన్ చేసామో ఇంకంతే అండి, మన అకౌంట్లో ఉన్న డబ్బులన్నీ కూడా వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోతున్నాయంట. సో ఇది ఇక్కడ జరుగుతుంది. ఎక్కడంటే వాళ్ళు ఒక లింక్ పంపిస్తున్నారు కదా, సో ఆ లింకే మనకు వచ్చిన మనం వాళ్ళకి ఇస్తున్న యాక్సెస్ అన్నమాట. ఆ లింక్ మనం ఎప్పుడైతే phone pay పిన్ ఓపెన్ చేస్తామో వాళ్ళ లింక్కి యాక్సెస్ వచ్చేస్తుందంట. సో దాని ద్వారా మొత్తం డబ్బులన్నీ ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నారు. సో ఇది చాలా పెద్ద scam అవుతుంది, చాలా చాలా పెద్ద scam. ఈ మధ్యకాలంలోనే మన తమిళనాడు స్టేట్లో పోలీస్ వాళ్ళు కూడా చాలా అలర్ట్గా ఉండండి, scam చాలా పెద్దగా జరుగుతుంది అని చెప్పి అవేర్నెస్ క్యాంప్స్ కూడా వేస్తున్నారట. సో ఇక్కడ మీకు ఇందాక ర్యాపిడో గురించి చెప్తున్నాను కదా, ర్యాపిడో బాయ్స్ వాళ్ళు కూడా ఇంచుమించు ప్రతి ఒక్క ర్యాపిడో బాయ్ కూడా ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారంట. ర్యాపిడో పర్సన్స్ వాళ్ళు ఏంటంటే యాక్చువల్గా వాళ్ళు బుక్ చేసుకుంటారు కదా, బుక్ చేసుకున్న వెంటనే డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేస్తామని చెప్పి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేసి నీకు డబ్బులు ట్రాన్స్ఫర్ చేసేసాము అంటే ఫర్ ఎగ్జాంపుల్ నీకు 1000 రూపీస్ ఎంత ట్రాన్స్ఫర్ చేసాము, బై మిస్టేక్ 1000 రూపీస్ వచ్చింది, నీకు ఎంత అమౌంట్ కావాలో అంత అమౌంట్ తీసుకొని మిగతా అమౌంట్ నాకు రిటర్న్ చేసే అని చెప్పేసి. సో వాళ్ళు తిరిగి చూస్తే ఓపెన్ చేసే టైంకి అక్కడ ఉండట్లేదు. ఒకవేళ ఉండి ట్రాన్స్ఫర్ చేద్దాం అనుకున్నట్టే, ఒకవేళ అంటే ఒకవేళ అమౌంట్ పడిందా ఓపెన్ చేద్దాం, ఎప్పుడైతే పిన్ కొట్టారో అయిపోతుంది. అలా అని వీళ్ళు ర్యాపిడోకో లేకపోతే ఓలాకో ఊబర్కో కంపెనీస్ వాళ్ళకి కంప్లైంట్ చేస్తుంటే కస్టమర్స్ అలా ఏం చెప్తారు, కస్టమర్ ఇంపార్టెంట్, కస్టమర్ని ఎప్పుడు పోగొట్టుకోకూడదు అని చెప్పి వాళ్ళు చెప్తారు. సో వీళ్ళ సిచ్యువేషన్ చూస్తే ఇలా ఉంటున్నాయి. సో అందుకని వాళ్ళు అంటే వాళ్ళు ఏంటంటే పర్సనల్ అకౌంట్లో వేసుకుంటే, పర్సనల్గా ట్రాన్స్ఫర్ చేయించుకుంటే మనకి ర్యాపిడో వాళ్ళ దగ్గర నుంచి తొందరగా డబ్బులు రావు కదా, సో దాని గురించి అని చెప్పి ఈ మధ్యకాలంలో ఎలా చేస్తున్నారు. దీంతో పాటు ఈ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎక్కువ ఫేస్ చేస్తున్నారు. అంటే కావాలంటే మీకు దగ్గరలో మీరు డైలీ ర్యాపిడో వాళ్ళతో, ఊబర్ వాళ్ళతో, ఓలా వాళ్ళతో మనం ఉంటూనే ఉంటాం కదా. ఎస్పెషల్లీ పెద్ద పెద్ద సిటీస్లో ఉన్న వాళ్ళకి ఇది ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. వాళ్ళని అడిగితే వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా చెప్తారు. సో ఇలా జరుగుతుంది. అయితే మరి ఏం చేయాలి? బై మిస్టేక్ ఎవరైనా పంపించవచ్చు, నిజమైన వాళ్ళని పంపించవచ్చు, లేదంటే నిజంగానే బై మిస్టేక్ ఎవరైనా డబ్బులు మనకు రావచ్చు. మరి అప్పుడు ఎలా, లేదంటే ఇలాంటి scam నుంచి ఎలా బయటకు రావాలి? సో ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఎప్పుడైతే మనకి ఎప్పుడైనా ఏదైనా మనకి మెసేజ్ వచ్చింది అనుకోండి, మెసేజ్ రాగానే కాల్ వస్తుంది, లేదంటే ఎవరైనా సరే మనం నార్మల్గా ఎవరికి వేసినా మనం అదే చేస్తాం కదా. అలా వచ్చిన వెంటనే మనం ఏంటి, వాళ్ళు అమౌంట్ వేశారా అని ఒకవేళ ఒరిజినల్ అమౌంట్ నిజంగానే పడిపోయినా లేదంటే ఫేక్ అయినా ఏదైనా పడిపోయినా ఇలా అమౌంట్ వచ్చింది అనగానే ఒక half an hour to 45 minutes phone పేని open చేయొద్దు. ఓపెన్ చేయకుండా అలా ఉంచేస్తే వాళ్ళు పంపించిన లింక్ డిస్కనెక్ట్ అయిపోతుందంట. సో ఆ లింక్ పనిచేయదు. ఇంకొకటి ఏంటంటే లేదు తప్పనిసరి పరిస్థితుల్లో మనకి చాలా ట్రాన్సాక్షన్స్ ఉంటే చాలా చేయాల్సి వస్తుంది, తప్పనిసరి పరిస్థితుల్లో ఓపెన్ చేయాల్సి వచ్చింది అని అనుకున్నప్పుడు ఆ టైంలో సిచ్యువేషన్లో అప్పుడు మన పిన్ని ఏదో ఒక నెంబర్ ఉంటుంది కదా, ఆ పిన్ని రాంగ్ పిన్ కొట్టేయాలి. రాంగ్ పిన్ కొట్టేసినప్పుడు కూడా అది డిక్లైన్ అయిపోతుంది, ఆ యాక్సెస్ పోతుంది అన్నమాట. ఆ లింక్ వాళ్ళు ఇచ్చిన లింక్తో యాక్సెస్ పోతుంది. సో ఈ రెండు చేసినట్లయితే ఖచ్చితంగా మనకి సేఫ్ అవ్వచ్చు. కానీ అలర్ట్, చాలా అలర్ట్గా ఉండాలి. ఇంకొకటి, ఒకవేళ మనం ఒకసారి ఇలా చేసాం అనుకోండి, ఇంకొకసారి కూడా వచ్చింది, ఇంకొకసారి కూడా ఇలా రెగ్యులర్గా వస్తున్నాయి, లేదంటే ఏం చేయాలంటే మన దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయడం, లేదంటే సైబర్ క్రైమ్కి 1930 నెంబర్కి 1930 నెంబర్ కాల్ చేస్తే ఇమీడియట్గా, అంటే మనకు జరిగిన వెంటనే కాల్ చేస్తే వాళ్ళు వెంటనే రియాక్ట్ అయ్యి మన అమౌంట్ కూడా ఇచ్చేస్తున్నారు. ఒక్కొక్కసారి వెంటనే అయిపోతుంది, ఒక్కొక్కసారి కొన్ని రోజులు పడుతుంది. బట్ లేట్ అయినా మరీ లేట్ అయిపోవట్లేదు, సంవత్సరాలు సంవత్సరాలు ఏం అవ్వట్లేదు, కానీ వెంటనే అయిపోతున్నాయి. సో మీరు వెంటనే 1930 కాల్ చేసి ఇలా కంప్లైంట్ చేసి వెంటనే ఇమీడియట్గా చేస్తే మాత్రం ఇమీడియట్గా అయిపోతుంది. సో ఇదండి. ఇది ఏంటంటే మనకి మన చుట్టూ ఏం జరుగుతుంది అనేది మనకి ఒక్కొక్కసారి ఏంటంటే పెద్ద పెద్ద scam రూపంలో, న్యూస్ల రూపంలో, వాళ్ళ రూపంలో వస్తుంది, మనకు తెలుస్తుంటుంది. ఒక్కొక్కసారి చాప కింద నీళ్ళలో వెళ్ళిపోతుంటుంది తప్ప ఎవరు మాట్లాడరు. ఇలాంటి విషయాలు మనం ఓపెన్గా మాట్లాడుకోవాలి. 10 మందికి కాదు 100 మందికి చెప్పుకోవాలి, 100 మంది ఇంకో 1000 మందికి చెప్పుకోవాలి. అప్పుడే ఇలాంటి scams అన్ని కట్ అవుతాయి. సో అవేర్నెస్ రావాలి. అవేర్నెస్ రావడం కోసమే మనకి ఇలాంటి వీడియోస్ చూసినా లేకపోతే ఒకరి నుంచి ఒకరు తెలుసుకోవడం వల్ల మనకి నాలెడ్జ్ వచ్చి అక్కడితో ఆపేస్తాము. మనం జాగ్రత్తగా ఉండే సిచ్యువేషన్స్ ఉంటాయి. సో ఇది నా అయితే జాగ్రత్తగా ఉండండి. PhonePe, Google Pay unknown person నుంచి ఓటీపీ మాత్రమే కాదు, అన్నోన్ పర్సన్ నుంచి డబ్బులు వస్తున్నాయి, ఏమీ లేదు కదా పిన్ ఓపెన్ చేసేస్తే పిన్ను మామూలుగా చెక్ చేద్దాం అన్నది కూడా డేంజర్ అయిపోయింది. అంటే ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నాం చూడండి. టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ దాని నుంచి వచ్చే ప్రమాదాలు కూడా అలాగే ఉన్నాయి. ప్రమాదాలను తప్పించుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోవాలి అంతే. Take care, bye. వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.